సభాధ్యక్షులు మరియు ముఖ్య అతిథి గారు ఎస్సీ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న executive engineers, deputy executive engineers, non technical officers, ఇక్కడికి విచ్చేసిన సాయిబాబా గారి బంధువులు, మిత్రులు, అభిమానులు, ఉద్యోగులందరికీ కూడా హృదయపూర్వకమైన జైభీములు తెలియజేసుకుంటా ఉన్నా. ఆల్రెడీ నా గురించి చెప్పడం జరిగింది. I'm Doctor Devarakonda Venkateswarlu, working as deputy executive engineer in water department as district vigilance enquiries and quality control officer. ఇక సాయిబాబా గారి గురించి చెప్పాలంటే ఈ సందర్భంగా ముందుగా రామకృష్ణ గారు చెప్పిన విధంగా భారత రాజ్యాంగాన్ని అందరితో చదివించాలని చెప్పేసి స్వయంగా ఈ భారత రాజ్యాంగ పుస్తకాన్ని నేనే సంకలనం చేయడం జరిగింది. ఇప్పుడు సాయిబాబా గారి చేతుల మీదుగా వేదిక మీద ఉన్న ముఖ్య అతిథులకు ఈ పుస్తకాలని అందజేయవలసి కోరుతా ఉన్నాం. ఈ భారత రాజ్యాంగం పుస్తకం అనేది రెండు భాషల్లో కూడా సంకలనం చేయడం జరిగింది, ఇంగ్లీష్లో, తెలుగులో. ప్రతి ఆర్టికల్ షెడ్యూల్ కూడా దీంట్లో రెండు భాషల్లో ఉంటుంది. ఎందువల్లంటే ఈ దేశం అందరికీ కూడా పవిత్ర గ్రంథము, ఉమ్మడి గ్రంథము ఇది. ఇది సుమారుగా ఈ దేశంలో 1% మంది మాత్రమే చదివారు. ఈ ఆ రాజ్యాంగం ఉందని చెప్పేసి సుమారుగా 20% మంది మాత్రం తెలుసు. 80% మందికి రాజ్యాంగం ఉందని కూడా తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ మన ఉద్యోగులే ఉన్నారు, ఉద్యోగులు అధికారులే. ఉద్యోగులు అధికారులు కూడా చాలా తక్కువ మందికి మాత్రమే దీంట్లో ఆర్టికల్స్ సుమారుగా ఫర్ ఎగ్జాంపుల్ 308వ ఆర్టికల్ నుంచి 323 ఆర్టికల్ వరకు మన ఉద్యోగులకు సంబంధించిందని చెప్పేసి తెలుసు. అదేవిధంగా మనం ఎలక్షన్ కోడ్లో ఉన్నాం, 324 నుంచి 29 వరకు ఎలక్షన్ సంబంధించి అని చెప్పేసి. ఉద్యోగులుగా ఉన్న మనమే, అధికారులుగా ఉన్న మనమే రాజ్యాంగం గురించి తెలుసుకోకపోతే ఎవరు తెలుసుకోగలరు? రాజ్యాంగమే మూలం, రాజ్యాంగం అనేది దానిలో నుంచే యాక్ట్స్ కానీ జీవోస్ కానీ వచ్చినాయి. కాబట్టి ఈ సందర్భంగా నేను దీన్ని ఒక ఉద్యమంలాగా చేపడతా ఉన్నా. మొన్న ఈ మధ్య మా ఎస్సీ గారు కూడా రిటైర్డ్ అయినప్పుడు ఒక 100 పుస్తకాలు ఆయన కొనుక్కుని ఆయన డబ్బులతో చక్కగా అందరికీ కూడా పంచడం జరిగింది. ఉద్యోగులు అందరూ కూడా ఈ విధంగా చేసినట్టయితే ఒక సామాజిక బాధ్యత, బాబాసాహెబ్ అంబేద్కర్ పే బిఫోర్ సొసైటీ అని ఏదైతే ఆశించారో ఇది కూడా ఒక దీంట్లో భాగమే. కాబట్టి ఈ యొక్క రాజ్యాంగాన్ని అందరూ చదివించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ సాయిబాబా గారి చేతుల మీదుగా ఈ యొక్క రాజ్యాంగ పుస్తకాలను బహుమతిగా వేదిక మీద ఉన్న ముఖ్య అతిథిగా వలసిందిగా కోరుతా ఉన్నా. ఒక ఆవిష్కరణ లాగా చేస్తే బాగుంటుంది సార్ పుస్తకాలు. కావాల్సిన వారు పుస్తకాలు కావాల్సిన వారు సంప్రదించండి. ఇది సోషల్ రెస్పాన్స్ సంబంధించిన విషయం. ఇక సాయిబాబా కూర్చోండి సార్. సాయిబాబా గారు నాకు గత 15 సంవత్సరాల నుంచి పరిచయం ఉన్నారు. వారి గురించి అందరూ చెప్పడం జరిగింది. రిటైర్మెంట్ ఫంక్షన్స్, అదేవిధంగా వేదికల మీద మాట్లాడడం అనేది అదొక సమీక్ష. అంటే రిటైర్డ్ కాబోయే వాళ్ళకి, సన్మాన సత్కారం స్వీకరించే వాళ్ళకి అది సమీక్ష కాదు, కానీ మిగతా ఎంప్లాయీస్కి అది ఒక సమీక్షలాగా భావించాల్సిన అవసరం ఉంది. అంటే ఉద్యోగిగా ఉంటూ ఒక నాయకుడిగా ఉంటే రిటైర్మెంట్ అయ్యే సందర్భంలో కానీ, అంతకు ముందు కానీ, తర్వాత కానీ ఎటువంటి రెస్పెక్ట్ ఉంటుంది. అదేవిధంగా ఈ సమాజంలో ఈ రోజు ఇన్ని సౌకర్యాలతో, విలాసాలతో మనం ఉంటున్నామంటే ఉద్యోగులుగా అంటే కేవలం సొసైటీ మొత్తంలో 1 నుంచి 2% మాత్రమే ఉద్యోగులు ఉన్నాం. అటువంటి మహోన్నతమైన అవకాశం వచ్చింది. గవర్నమెంట్ ఉద్యోగులు అంటే ఎంతో బయట గౌరవం కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగంలోకి వచ్చిన తర్వాత సిన్సియర్గా మన విధుల్ని మనం నిర్వహిస్తూ, అదేవిధంగా మన ఉద్యోగుల కోసం, సమాజం కోసం ఒక లీడర్గా ఉండటం అనేది మన జీవితంలో అత్యున్నతమైన స్థానంలో నిలిచే అంశం. ఈ సందర్భంగా సాయిబాబా గారిని మీ అందరి కరతాళ ధ్వనులతో అభినందిస్తా ఉన్నా. ఎందువల్లంటే వారి గురించి చెప్పాలంటే ఉద్దేశపూర్వకంగా విమర్శ చేయడమైనా లేదా సద్విమర్శ అయినా కూడా చాలా ధైర్యంగా వారు మాట్లాడుతూ ఉంటారు. మీలో చాలా మంది గమనించి ఉంటారు, నాతో కూడా అనేక సందర్భాల్లో మాట్లాడారు. అది ఒకవేళ కొంతమందికి బాధ కలిగించవచ్చు, లేదా మనల్ని మనము ప్రశ్నించుకుని నిజమేనా కాదని చెప్పేసి అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారు. అనేక సందర్భాల్లో మీ డిపార్ట్మెంట్లో కానీ బయట సమస్యలు ఉన్నప్పుడు నాతో చర్చించడం, కొన్ని పనులు నాకు అప్పచెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఒక సంవత్సరం, సంవత్సరాల క్రితం కోలుగుడులో వీరస్వామి గారు చెప్పేసి ఏఈగా పనిచేస్తూ వారు చనిపోయారు. చనిపోతే వారి అబ్బాయి ఉద్యోగం గురించి కూడా వారు ప్రయత్నం చేస్తూ కూడా ఆ సమస్య పరిష్కారం కోసం, ఆ అబ్బాయికి ఉద్యోగం రావడం కోసం నాకు కూడా కొంత బాధ్యత అప్పగిస్తే ఆ బాధ్యతలు కూడా నేను నెరవేర్చడం జరిగింది. ఇట్లా అనేక సందర్భాల్లో మేము బహుజన సంఘాల తరఫున బయట అనేక సందర్భాల్లో కలుస్తూ అనేక సందర్భాల్లో అనేక మందికి సమస్యలను సాల్వ్ చేయడంలో ప్రయత్నం చేసాం. దాంట్లో భాగంగా వారికి సభాముఖంగా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఒక లీడర్గా ఆయన సక్సెస్ అయ్యారు, డిపార్ట్మెంట్లో ఉద్యోగిగా ఆయన సక్సెస్ అయ్యారో మీ అందరికీ తెలుసు, నాకైతే అది పెద్దగా తెలియదు. ఏదైనా సభాముఖంగా మిమ్మల్ని అభినందిస్తా ఉన్నా సార్. అదేవిధంగా ఈ సందర్భంగా అంటే ఇక్కడ మీ డిపార్ట్మెంట్లో ఈ పదవి సన్మాన సత్కారం చేస్తూనే బయట మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో మనందరం కూడా ప్రభుత్వ ఉద్యోగులైన మనందరం కూడా ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి, అదేవిధంగా ప్రజలు మనల్ని చూసి బాధపడకుండా మనల్ని గౌరవించే విధంగా ప్రభుత్వానికి ఉద్యోగులు చాలా అండ అని చెప్పేసి మళ్ళా మళ్ళా నిరూపించే విధంగా ఉంటారని చెప్పేసి ఆశిస్తూ ఈ మహోన్నత అవకాశం కల్పించిన వేదిక మీద ఉన్న ఎస్సీ గారికి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. జై భీమ్, జై భారత్, జై భీమ్, జై భారత్.